కార్తీకపురాణము ఒకటవ అద్యాయము. మహాజ్ఞాన సంపన్నులు తపోనిష్ఠులైన ఋషులకు మునులకు నిలయమైన పుణ్యప్రదమైన నైమిశారణ్యము. భారతదేశమునందు ఈ నైమిశారణ్యము రకరకములైన పళ్ళు, కాయలు, పువ్వులతో నిండియున్న వృక్షాలు, చెట్లు, లతలతో అలరారుతూ ఉంటుంది. ఆ అరణ్యంలో నివసించే చిలుకలు, గోరువంకలు, చక్రవాకములు, హంసలు, మయూరాలు వాటి విన్యాసాలతో మనసుకి ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉంటాయి. దానికి తోడు సహజ వైర్యం కలిగిన పశుపక్ష్యాది మృగాలు కూడా తమ సహజ వైరాన్ని వదిలిపెట్టి పరస్పరం స్నేహధరాలతో కలిసిమెలిసి తిరుగాడుతూ ఉంటాయి. అవడానికి అరణ్యమే అయినా యజ్ఞయాగాది క్రతువులతోనూ, పురాణ ఇతిహాస ప్రవచనాలతోనూ, వేద వేదాంగాది చర్చలతోనూ నిండి పరమ పవిత్రమైన భూలోకంలోనే స్వర్గమేమో అనిపిస్తుంది. అంతటి మహోన్నతమైన ఋషివాటికలో సుప్రసిద్ధుడైన వాడు సూతమహర్షి. సూతమహర్షి వేద వేదాంగ విజ్ఞాన గనుడు, పురాణేతిహాస ప్రవచనకర్త, భూత భవిష్య వర్తమానాలను తెలిపిన మహాజ్ఞాని. తనకు గల మధుర మంజుల వచో సామర్థ్యంతో వేద ధర్మాలను, వేద విజ్ఞానాన్ని సవిస్తరంగా వివరించి చెప్పగల మహామేధావి. సాక్షాత్తు భగవత్స్వరూపుడైన ఆ మహనీయుని వలననే నైమిశారణ్యం పరమ పవిత్రమై సకల విజ్ఞాన క్షేత్రమై మానవ ధర్మ ప్రబోధకరమై ప్రకాశిస్తూ ఉన్నది. ఒకానొక నాడు నైమిశారణ్యంలోని ఋషులంతా సూత మహర్షి దగ్గరకు వచ్చారు. తన వద్దకు వచ్చిన మహర్షులందరినీ సూతుడు గౌరవించి కూర్చోబెట్టి, అందరూ ఒకేసారి వచ్చిన కారణం ఏమిటి అని ప్రశ్నించాడు. వచ్చిన వారిలో ఒకడైన ఋషులందరికీ నాయకుడైన శౌనకుడు సూత మహర్షికి నమస్కరించి, మీ కారణంగానే మేమంతా సమస్త వేద విజ్ఞాన సంపన్నులమై కర్మ ధర్మాచరణ ప్రవక్తులమై యజ్ఞ ఏగాది జపోతపనుష్ఠులమై వృద్ధి పొందుతూ ఉన్నాము. మీ చేత కార్తీక మాస మీ చేత కార్తీక మాస మహత్యమును చెప్పించుకొని వినాలని వచ్చాము. కార్తీక మాసము హరిహరులిద్దరికీ పరమ ప్రీతికరమైనది. ఈ మాసంలోని ముప్పై రోజులు పరమ పవిత్రమైన పర్వదినాలే. ఈ మాసంలో చేసిన స్నాన జప తప దానాలు అపారమైన ఫలసిద్ధి లభిస్తుందని విన్నాము. అంతటి విశిష్టమైన కార్తీక మాస వైభవాన్నంతటినీ సమస్త విశేషాలతో సవిర సవివరంగా వినిపించి మమ్మల్ని కృతార్థులను చేయవలసిందని సవినయంగా ప్రార్థించాడు. సూతుడు, మునిజన శ్రేష్ఠులారా, మీ కోరిక పరమ ఆమోదకరము. మీరన్నట్లే కార్తీక మాసము అత్యంత పుణ్యప్రధానమైనది. ఈ మాసం కేవలము హరిహరాలకు హరిహరాదులకు మాత్రమే కాదు, సమస్త దేవతలకు ప్రీతిపాత్రమైనది. ప్రతి మాసంలో ఏదో ఒక రోజు పర్వదినం ఉంటుంది. కానీ ఈ కార్తీక మాసంలో నెల రోజులు పర్వదినాలే.
ఈ మాసం ధర్మ కార్యాచరణలకు, నియమనిష్టలకు నిలయము. ఈ కార్తీక మాస మహత్యము విన్నవారికి పుణ్యగతులు లభిస్తాయి. ఈ మాసంలో కర్మసాక్షి అయిన సూర్య భగవానుడు తులరాశిలో సంచరిస్తూ ఉంటాడు. కనుకనే ఈ మాసంలో చేసిన పూజలు, వ్రతాలు, దానధర్మాలు, దీపారాధనలు, నక్తములు, ఉపవాసములు, పురాణ శ్రవణములు అనేక జన్మలలో చేసిన పాపాలను పరిహరింపజేసి పుణ్యగతులను ప్రసాదిస్తాయి. అభిష్టసిద్ధి లభించి జీవితము సుఖమయమై సాగిపోతూ ఉంటుంది. ఇహపరాలలో ఉత్తములై వర్ధిల్లుతారు. మానవ శ్రేయాభిషులా శ్రేయాభిలాషులై తరించే మీకు ఈ పురాణాన్ని వినిపించడం వలన నేను ఉత్తమ గతిని పొందుతాను అన్నాడు. మహామునులారా, ఈ కార్తీక పురాణమును గురించి స్కాంద పురాణంలో ఉంటుంది. దీనిని మొట్టమొదట పరమేశ్వరుడు పార్వతీదేవికి, శ్రీమన్నారాయణుడు శ్రీ మహాలక్ష్మికి, చతుర్ముఖుడు బ్రహ్మదేవుడు నారద మహర్షికి, నారదుడు వశిష్ఠ మహర్షికి, వశిష్ఠుడు జనక మహారాజుకి వివరంగా చెప్పారు. వశిష్ఠుని దయవలన ఈ కార్తీక మాస మహాత్యాన్ని వినే అదృష్టం నాకు కలిగింది. నేను విన్న ఆ విశిష్టమైన పురాణాన్ని మీకు వినిపిస్తాను. సావధానం నమస్కునులై విని తరించండి. ఒకనాటి పవిత్ర దినాన వశిష్ఠ మహర్షి మిథిలా నగరానికి వచ్చి జనక మహారాజు దగ్గరకు వెళ్ళాడు. రాజర్షి అయిన జనకుడు వశిష్ఠ మహర్షికి సగౌరవంగా సముచిత మర్యాదలు చేసి, మీ రాకకు కారణం ఏమిటి అని అడిగాడు. అందుకు వశిష్ఠుడు, జనకరాజా, నేను సిద్ధాశ్రమంలో యాగం చేయాలని సంకల్పించి యాగానికి నీ సహాయం అడుగుదామని వచ్చాను అన్నాడు. దానికి జనకుడు, మహర్షి, మీ యాగానికి కావలసిన ధనాన్ని అనేక విధాలైన సంభారములను అన్నింటినీ మీ కోరికను అనుసరించి కావలసిన ధనాన్ని అనేక విధాలైన సంభారములను అన్నింటినీ మీ కోరికను అనుసరించి మీకు సమర్పిస్తాను. నాకు నా సంపదలకు ఇంతకంటే గొప్ప ప్రయోజనం ఏముంటుంది అంటూ వినయంగా అంగీకరించాడు. మునిజన శ్రేష్ఠుడైన ఓ వశిష్ఠ మహర్షి, నాకు చాలా కాలం నుండి ధర్మార్థకామ మోక్ష ప్రయాదకరమైన సర్వపాపహరమైన కార్తీక మాస మహత్యాన్ని వినాలని కోరిక కనుక నా యందు అనుగ్రహించి కార్తీక పురాణాన్ని వినిపించి నన్ను కృతార్థుణ్ణి చేయమని ప్రార్థించాడు. విశ్వశ్రేయస్సును కోరుకునే వాళ్లకు, భక్తి గల వారికి ఈ విధమైన కోరికలు కలుగుతూ ఉండడం సహజమే. కార్తీక మాసం ముప్పై రోజులు పుణ్య ప్రధాన ప్రధానమైనవి. ఈ మాసంలో చేసే జపతపాలకి, స్నానదానాలకి, వ్రతాలకి అనంతమైన ఫలితం కలుగుతుంది అని ఈ మాసంలో ఆచరించవలసిన వివిధ విధానాల గురించి, ఈ మాస మహత్యాన్ని గురించి స్కాంద పద్మ పురాణాలు రెండూ వివరంగా చెప్పాయి. ఈ కార్తీక మాసంలో సూర్యోదయ కాలానికి ముందుగానే లేచి స్నానము చేసి పరమ పుణ్యప్రదము. ఈ మాసంలో గంగానది సమస్త నదీ జలాల్లోనూ, కాలువలు, చెరువులు మొదలైన జలాశయాలన్నింటిలోనూ అంతర్లీనంగా ప్రవహిస్తూ ఉంటాయి.
స్నానంతో పవిత్రులై జలాశయాలన్నింటిలోనూ అంతర్లీనంగా ప్రవహిస్తూ ఉంటుంది. స్నానంతో పవిత్రులై పుణ్యప్రదమైన శరీరంతో చేసే దాన ధర్మాలు అనంతమైన ఫలితాన్ని ఇస్తాయి. ఈ మాసంలో చేసే పితృకార్యాలు, పితృకర్మలు ఏడేడు తరాల వరకు పుణ్యగతులను కలిగిస్తాయి. ఈ కార్తీక స్నాన వ్రతాదులను ఆచరించడానికి స్త్రీలు, పురుషులు, బాలురు, యువకులు, వార్ధక్యములు తేడాలేమీ ఉండవు. ఏ వయసు వారైనా, ఏ జాతి వారైనా స్నాన జా స్నాన దాన జప తపాదులను చేసి తరించే ప్రయత్నం చేయవచ్చు. జనక మహారాజా, ఈ కార్తీక మాసానికి అధిపతి దామోదరుడు కనుక దామోదరుని పూజ కేదారేశ్వర వ్రతమును ఈ కార్తీక మాసంలో ఆచరించడం వలన శివకేశవులిద్దరి అనుగ్రహము అపారంగా లభిస్తుంది. జలరాశులన్నింటిలోనూ అంతర్లీనంగా ఉన్న గంగానది అనుగ్రహము లభిస్తుంది. సూర్యోదయానికి పూర్వమే లేచి స్నానము చేసి ముక్తి ప్రధానమైనది. మనం కార్తీకంలో చేయవలసిన దాన ధర్మాలు, సంధ్యానందనాది నిత్యకర్మలు, తర్పణాలు, దీపారాధనలు, దీపదానాలు, వనభోజనాలు, సమారాధనలు, సోమ సోమవార వ్రతాలు, కార్తీక పూర్ణిమ నోము ఇవన్నీ కేవలము పుణ్యమును ప్రసాదించడము మాత్రమే కాక శరీరానికి తేజస్సును, శక్తిని, మేధస్సును, మనస్సుకు శాంతిని, స్థిరత్వాన్ని, స్థిమిత్వాన్ని, సంపదలను కూడా కలిగిస్తాయి. భుక్తి ముక్తులను ప్రసాదించే ఏకైక మాసం కార్తీక మాసము. ఈ కార్తీక మాసంలో ఏకభుక్తము, ఒక పూట ఉదయం మాత్రమే భోజనం చేసి ఉదయం ఉండడము. నక్తము, ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం అయిన తరువాత భోజనం చేయడము. సోమవారాలు, పూర్ణిమ, ఏకాదశులు మొదలైన రోజులలో చేసే ఉపవాసాలు మోక్షప్రదాలు. పూర్తిగా ఉపవాసం చేస్తూ సంధ్యా సమయంలో తీర్థప్రసాదాలను స్వీకరించడము, ఉపవాసము చేయడం అనేవి పుణ్యము, ముక్తి ప్రదానాలు. వా వారంతట వారుగా ఇతరులు పెట్టిన దాన్ని మాత్రమే భుజిస్తూ నిత్యము జపం, తపం, పురాణ పఠనము, దీపారాధన చేయడము, క్షేత్ర సందర్శనము మొదలైన వాటన్నింటినీ భక్తి శ్రద్ధలతో చేయడము ఆయుర ఆరోగ్యదాయకమే కాక మోక్షకారకము కూడా. ఈ దీక్షతో కార్తీక సోమవార వ్రతము చేసిన ఫలితం లభిస్తుంది. మొదటవ రోజు పారాయణము సమాప్తం.